Hi, this is Priya. Welcome to A R News. పశ్చిమ గోదావరి జిల్లా పెంటపాడు మండలం పడమర విప్పర్రు గ్రామంలో వెంచేసి ఉన్న శ్రీ సంతానవల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయానికి భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. కార్తీక మాసం మంగళవారం కావడంతో భీమవరం, హైదరాబాద్ వంటి ప్రాంతాల నుండి భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా సుబ్బారాయుడికి అభిషేకాలు నిర్వహించారు. ఆలయ నిర్వాహకులు పసల చంటి, సత్యగొండలు, అచ్యుతం, గంగన్న పాల్గొన్నారు.
వచ్చింది. డిసెంబర్ ఆరో తారీఖు సాయంకాలం కళ్యాణం జరుగుతుంది. ఇక్కడ షష్ఠికి ఇంచుమించు ఒక పాతిక వేల మంది భోజనాలు, ఒక యాభై వేల మంది దర్శనం జరుగుతుంది. ఇక్కడ షష్ఠి కార్యక్రమాలు ఎవరన్నా అన్నదానాలకు కానీ లేకపోతే ఇంకా ఏదన్నా కానీ సహకరించేటువంటి ఉద్దేశం వచ్చిందంటే లేదా.
సమేత సంతస్వామి ఆలయం, పడమర విప్పర్రు గ్రామం, పెంటపాడు మండలం, ఆంధ్రప్రదేశ్, తాడేపల్లి నియోజకవర్గం. మా గ్రామంలో వేచేసి ఉన్న ఈ సుబ్రహ్మణ్య స్వామి స్వయంభూ. ఈ స్వయంభూ ఎవరు ఏర్పాటు చేసిన కూడా కాదు ఇది. ఇక్కడ స్థల మహత్యం, ఇక్కడ వచ్చిన వెంటనే కోరికలు తీర్చే స్వామి. అలాగే స్వా- ఈ స్థల మహత్యం కూడా ఇక్కడ వచ్చిన తర్వాత కోరిక కోరికలు ఇక్కడ రావడం, స్వామిని దర్శించుకుంటాం, ఆ కోరిక తీరి మళ్ళీ ఆ కోరిక తీరింది మాకు. ఈ స్వామి దయ వల్ల మాకు పిల్లలు పుట్టారు. ఈ స్వామి దయ వల్ల మాకు ఉద్యోగం వచ్చింది. ఈ స్వామి దయ వల్ల మాకు ప్రమోషన్ వచ్చింది. అలాగే ఉద్యోగ సమస్య ఉన్నప్పుడు స్వామి దగ్గరికి వచ్చాం, ఆ ఉద్యోగ సమస్య తీరినాయి. అలాగే మాకు ఏ గతి లేకుండా ఆత్మహత్య చేసుకున్నాం. ఇప్పుడు వచ్చే పొద్దున వచ్చారు ఎవరు, మేము అక్కడ ఆత్మహత్య చేసుకుందాం అని అనుకున్నామండి. కానీ ఎవరో ఒకరు చెప్పారు, స్వామి ఒకసారి దర్శించి వెళ్ళండి అన్నారు. ఇక్కడ వచ్చిన తర్వాత మాకు సకల ఐశ్వర్యాలు కూడా మాకు కలిగినాయి. మేము ఇప్పుడు చాలా పది మందికి పనిస్తున్నామండి. అంత మహత్యమైన ఈ స్వామి అని చెప్పడం జరిగింది. ఈ రోజు చూస్తే పది మంది పైన ఇక్కడ బోర్లు పోసుకున్నారు. అలాగే తలనీలాలు ఇవ్వడం, ఈ రోజు ఉయ్యాల తోటలో కూడా ఐదుగురు పిల్లల్ని ఇక్కడ వేయడం జరిగింది. కింద నాగుల చవితికి ఇక్కడ పిల్లలు లేకపోతే పదకొండు సంవత్సరాల నుంచి ఇక్కడ పడుకుంటాం. అలాగే ఈ ఈ నాగుల చవితికి పిల్లల్ని ఎత్తుకొచ్చి ఈ రోజు ఉయ్యాల తోటలో స్వామివారి సన్నిధిలో కూడా ఇక్కడ పిల్లలు ఉయ్యాల తోటలో వేయడం కూడా జరిగింది. పిల్లలు కలుగుతున్న తర్వాత వారికి ఆరోగ్యం బాగోపోయినా లేకపోతే పిల్లలు పుట్టినా మంచిదంతా ఉంది. ఇక్కడ తులాభారం పడిగి బెల్లం అది ఇస్తానని చెప్పి తులాభారం కోరుకుంటాం. సుమారు ఐదు ఆరు తులాభారం కూడా వాళ్ళ ఇవ్వడం జరిగింది. ప్రతి భక్తులు కూడా ఏ సౌకర్యం కాకుండా ఇక్కడ ప్రతి ఒక్కరికి కూడా స్వామివారి దర్శనం ప్రతి ఒక్కరికి అన్నప్రసాదం తెచ్చిపడుతున్నాం. దానిలో భాగంగా మా రోజు మంగిన వారి కుటుంబం వాళ్ళ అమ్మాయి పుట్టారు ఇంతకుముందు. అలాగే అమ్మాయి పుట్టిన వంశవాడు కావాలి, వంశోద్ధుడు కావాలని అబ్బాయి కావాలని కోరుకుంటాం. అలాగే అబ్బాయి జన్మించడం వాళ్ళు సంతోషంగా ఈ రోజు అవే ఖర్చు మొత్తం కూడా వాళ్ళే భరించి ఈ రోజు అన్న సమారాధన చేస్తున్నారు. కానీ వారికి వారి కుటుంబానికి ఎల్లవేళ స్వామివారి యాజకుతున్నాం. భక్తులందరికీ ఒకసారి వినిపించుకునేది ఏంటంటే డిసెంబర్ ఏడవ తారీఖున సుబ్రహ్మణ్య షష్ఠి రావడం జరిగింది. స్వామివారికి అత్యంత ప్రీతైన రోజు సుబ్రహ్మణ్య షష్ఠి. ప్రతి భక్తులు కూడా రాష్ట్రంలో ఇతర రాష్ట్రాల నుంచి కూడా స్వామివారిని దర్శించుకుంటే షష్ఠి రోజుకి రావడం జరుగుతుంది. వచ్చి వచ్చిన ప్రతి ఒక్కరు ఏ సౌకర్యం కాకుండా ఇక్కడ రంగ వైభవంగా ఇక్కడ తీర్థమే కాదు, జైంట్ వీల్స్ కాదు, ఇక్కడ ఆర్కెస్ట్రా, అలాగే అన్న సమారాధన సుమారు ముప్పై వేల మందికి అన్న సమారాధన, నలభై వేల మంది పైన దర్శించుకుంటారు స్వామివారిని. అలాగే ఇక్కడ స్వామి ఒకసారి మా స్వామివారి దగ్గరికి వచ్చి స్వామివారిని ఒకసారి దర్శించుకొని కొంతసేపు ఇక్కడ గడిపల్లిలా కూడా భోజనం చేసి ఉంటారని చెప్పి మా పెద్దలందరూ, చిన్న గారు, ఏ చిన్న మొత్తం అందరూ కూడా కలిపి ఇక్కడ ఏర్పాటు చేయాలి అందరూ సమారాధన ఏర్పాటు జరిగింది. కావున ప్రతి ఒక్కరు భక్తులు గమనించి స్వామివారి దర్శనం పునీతులు కావద్దని కోరుచున్నాను.
సేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి
రండి.
ఆలయంలో మా ఇలవేల్పు, మా పసలవారి ఇలవేల్పు స్వామివారు ఇంచుమించు సుమారు నూట ముప్పై నూట నలభై సంవత్సరాల బట్టి ఇక్కడ స్వామివారు పూజలు అందుకోవడం జరుగుతుంది. ఇప్పుడు మాకు ఆరో తరం ఇది, మా పసలవారిది. మాకు ఇక్కడ సేవ చేసుకునే భాగ్యం స్వామివారు కలిగించినందుకు ముందుగా స్వామివారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఇంచుమించు ఈ వంద సంవత్సరాల బట్టి కూడా ఇక్కడ స్వామివారిని దర్శించుకుంటాం. ఇక్కడికి వచ్చిన వాళ్ళకి అందరికీ కూడా కొంగు బంగారం మా స్వామి. ఇక్కడికి వచ్చి మనస్ఫూర్తిగా వాళ్ళు ఏ కోరిక కోరుకున్నా సరే నూటికి తొంభై తొమ్మిది బాళ్ళు ఇక్కడ జరుగుతూ జరుగుతుంది. పూర్వం నుంచి కూడా ఇలాగే స్వామివారి మా అందరినీ ఆశీర్వదించడం జరుగుతుంది. సుమారు ఒక ఇరవై పాతి సంవత్సరాలు బట్టి మా నరసింహాచార్యులు గారు, పంతులు గారు ఈ గుడి కొత్త వచ్చిందంటే ఏడు వారాల నుంచి పదకొండు వారాలు వస్తాం వచ్చిందంటే ఇక్కడ అనుకున్న కోరికలు అన్ని తీరుతాయని ఆయన పెట్టడం జరిగింది. ఆయన పెట్టిన తర్వాత ఇక్కడికేమో విపరీతంగా జనం వస్తాం జరిగింది. అప్పుడు ఈ గుడి మా పెద్దలు ఏంటంటే షష్ఠికి నాగుల చవితికి వస్తాం ఇక్కడ. తర్వాత ఏమో ఇది పట్టించుకోకపోవటం జరిగింది పూర్వంతానే.
తర్వాత ఎప్పుడైతే ఈ జనం మొత్తం మొదలెట్టారో మా సంటి, మా శ్రీకృష్ణ కొండ, ఇదిగో మా అచ్యుతూ, మేము వీళ్ళందరూ కూడా మెయిన్ మా సంటి. ఇక్కడ వీళ్ళందరూ వస్తున్నారు, ఇక్కడ ఏమి సౌకర్యాలు లేవు, ఇక్కడ ఏదో ఒకటి ఇక్కడ తీర్థప్రసాదాలు పెడితే బాగుంటుందేమో అనే ఉద్దేశంలో ఫస్ట్ ఇక్కడ ముందు అల్పాహారం పెడతాం మొదలెట్టారు. ఆ తర్వాత పచ్చి పులుసుతోటి ఇక్కడ కొంచెం పెడతాం మొదలెట్టారు. ఫస్ట్ ఏమో మా సంటి, మా శ్రీకృష్ణ శనివారం అలాగా రెండేసి వారాలు పెట్టడం జరిగింది. ఆ తర్వాత ఇంకా బాగా ఎక్కువ జనం వస్తుంటే ఇక్కడ మా పెద్దలందరినీ ఆలోచించి మా పిల్లలు ఇక్కడ ఏదైనా చేస్తే బాగుంటది అని అంటే ఈ భక్తుల సహకారంతో ఇక్కడ అన్నదానం పెట్టడం జరుగుతుంది. ముందు కన్నా ఇక్కడ రెండు వేల ఐదు వందలతో ఇక్కడ స్టార్ట్ చేశారు. తర్వాత ఏడు వేల ఐదు వందలు, పదిహేను వేలు, ఇప్పుడు నలభై వేలు, యాభై వేలు కూడా అవుతుంది. ఇదంతా భక్తులు భక్తుల యొక్క సహకారంతో జరుగుతుంది. మా సంటి చెప్పాడు, మొన్న నాగుల చవితికి కని విని ఎరగని జ్వరం ఇంచుమించు పదిహేను వేల మంది ఇక్కడ దర్శనం చేసుకోవడం జరిగింది. మేము కూడా ఊహించలేదు. ఒక ఇంచుమించు ఎనిమిది వేల మంది దాకా భోజనం చేయడం జరిగింది. షష్ఠికి అయితే నేను ఇంచుమించు మా పూర్వీకులు మా చిన్నాన్నగారు, వాళ్ళ ప్రెసిడెంట్ గారు ఉండే వెంకటజలం గారు, మా నాన్నగారు వీళ్ళనే ఆ మురుక్కాలకి తూలు పెట్టి వంతులేసేవారు షష్ఠికి. సరిగ్గా వర్షం గుర్తు లేకపోతే కాలు ఎత్తి మళ్ళీ అది మునిగిపోవటం, నానా ఇబ్బందులు పడి ఇక్కడ చేసేవారు ఇంత మునుపు పూర్వం. తర్వాత ఏమో ఇప్పుడేమో రోడ్లు అన్ని వచ్చి ఇప్పుడు అప్పటి నుంచి కూడా స్వామివారు ఇలాగే పూజలు అందుకుంటున్నారు. ఆ షష్ఠికి ఇక్కడేమో మనం సంతర్పణ పెట్టాలని మా ఎమ్మెల్యే గారు, మా చుట్టూ మా అందరం అని అంటే, మా సంటి వాళ్ళందరూ ఇలా పెడదామని అంటే, ఏంటి షష్ఠి రోజున భోజనాలు ఏంటి అసలు తీర్థ రోజున ఎవరన్నా పెట్టగలరా, పెట్టలేమని అంటే అదంతా స్వామివారే చూసుకుంటారని ఇక్కడ స్టార్ట్ చేస్తాం జరిగింది. మొదటి సంవత్సరం పది పదిహేను వేల మంది పెట్టడం జరిగింది. ఆ ఒక్క షష్ఠి రోజున యాభై వేల మంది ఇక్కడ దర్శనం చేసుకుంటారు. పాతిక వేల మందికి ఇక్కడేమో అన్నసమారాధన జరుగుతుంది. అది కూడా భక్తుల సహకారంతో. ఈ కృషి అంతా కూడా మా సంటి వేళ్ల వల్లే ఎంత మా అచ్చుకు వేళ చేసేవారు. తర్వాత పిల్లలేమో కలెక్ట్ చేసుకుని చాలా వైపుగా చేస్తున్నారు. ఒకటి మాత్రం నేను చెప్తాను, మనం ఏది బతుకున్నంతకాలం కొంత కాబట్టి కొంత మనం ఏది కూడా మనకు కూడా రాదు. మనం చేసుకున్న పుణ్యమే మనకు కూడా వస్తుంది. అలాగే అన్ని దానాల్లోకి అన్నదానం గొప్పది. ఎందుకంటే ఏదైనా సరే మీరు చాలు అని అనిపించలేరు జీవితంలో. ఎవరికైనా సరే ఎంత డబ్బున్నా సరే ఇంకా డబ్బు కావాలని అనుకుంటారు. ఎన్ని సంవత్సరాలు బతికినా సరే ఇంకా బతకాలని అనుకుంటారు. కానీ ఒక్క అన్నదానం కూడా నాకు చాలు అని మనస్ఫూర్తిగా దీవించేటువంటిది అన్నదానం. ఇక్కడ అన్నదానం జరిపిస్తున్న భక్తులకి అందరూ కూడా స్వామివారు ఆ స్వామివారి యొక్క దయ కలగాలని ప్రార్థిస్తున్నాం. ఇక్కడ.